ఏంట్రా మళ్ళీ కొత్తదేదో వెలగబెడుతున్నట్లుగా ఉన్నావు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కూపెన్స్ వచ్చాయి వీడికి. వీడి ఉద్యోగంలో వీడి టాలెంట్ని చూసి కూపెన్స్ ఇస్తారు. నీకు అలాంటిది ఎప్పుడైనా ఇస్తారా? వీడు ఎప్పుడైనా ఉద్యోగంలో పెద్ద స్థాయికి వెళ్ళగలడు, కానీ నువ్వు ఎప్పుడు ఆ డ్రైవర్గానే ఉండగలవు అని అంటూ ఉంటుంది. వీళ్ళకేం తెలుసు అత్తయ్య అని చెప్పి మనోజ్కి అయితే కాఫీ ఇస్తూ ఉంటుంది. ఒరే నీకు ఒక ఉద్యోగం అప్పగిస్తానురా, గుడి ముందు అడుక్కునే జాబ్ అయితే ఇంకెవ్వరూ నీకు పోటీ ఉండదు, అంతకు మించి నీకు ఇంకే పోటీ దొరకదురా అని అయితే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి అయితే మనోజ్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ప్రభావతి కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ మాటలకి రోహిణి చాలా ఫీల్ అవుతూ, ఏంటి బాలు నువ్వు ఇంత తక్కువ చేసి మాట్లాడుతున్నావు, అయినా నీకేం తెలుసులే తన కష్టాన్ని, తనకి కష్టం తన కష్టాన్ని గుర్తించి వాళ్ళు కూపెన్స్ ఇచ్చారు. నీకు అలా తెలుసు, నీకు ఆ విషయం తెలిస్తేనే కదా, నీకు అదొకటి అర్థమైతే కదా, నీకు అర్థం అవ్వకే కదా ఇలా మాట్లాడుతున్నావు. అయినా వాడికి నీలాగా డ్రైవర్ జాబ్ అనుకుంటున్నావురా, నీలాంటి కార్లు పది కొనే స్థా స్థాయికి వెళ్ళగలడు వాడు, నువ్వు మాత్రం ఎప్పుడు ఆ డ్రైవర్గానే ఉంటావు అని చెప్పి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. వాడికి అడుక్కోవాల్సినంత కర్మ ఏంట్రా, ఆడినెందుకు అలా అంటున్నావు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఆడి జాబుని మెచ్చుకొని వాడికి కూపెన్స్ కూడా ఇచ్చారు, కానీ నువ్వు ఆ డ్రైవర్గానే ఎప్పుడూ ఉంటావు అని అయితే అంటూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య వాళ్ళకి మనోజ్ ఉద్యోగం కష్టాన్ని గురించి చెప్తావు, చెప్పినా వేస్టే, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి అలాంటివి ఏం తెలియవు అని అయితే రోహిణి అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి మాకు అలాంటివి ఉబ్బరగా వచ్చినవి ఏం అవసరం లేదు, మాకు మా కష్టం మిగిలితే చాలు, మేము ఎంత కష్టపడ్డామో మాకు అంత ఫలితం వస్తే చాలు, ఉబ్బరగా ఆల్ది ఇల్ది కావాలని మేము ఎప్పుడూ కోరుకోం అని మీనా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అయినా నీకేం అయినా మా ఆయన అనే ముందు మీరు ఒకసారి గుర్తుంచుకోండి, మా ఆయన తెచ్చిన కష్టం మీదే మీరు అందరూ అన్నం అవన్నీ తింటున్నారు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది అని అయితే అంటూ ఉంటుంది. వీడి కష్టానికి కూపెన్సేనా, జీతం ఇవ్వరా? పార్లర్ అమ్మాయి అన్నట్లుగా జీతం డబ్బులు ఎప్పుడు ఇంటికి ఇస్తాడు, ఇంటి ఖర్చులు ఎప్పుడు వీడు చూసుకుంటాడు అని బాలు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి మనోజ్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ప్రభావతి కూడా ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇక రోహిణి కూడా దానికి సమాధానం చెప్పకుండా అలా ఉంటుంది. మీనా అయితే రోహిణికి వాళ్ళ ఆయన్ని తక్కువ చేసి మాట్లాడినందుకు నెమ్మదిగా సమాధానం చెప్తూ ఉంటుంది మీనా. రోహిణి అయితే ఆ మాటలకి ఫీల్ అవుతూ ఉంటుంది.